వసతి గృహాల్లో పిల్లల మరణాలు చిన్న విషయం కాదు, సంరక్షించడంలో అధికారులు విఫలమయ్యారు హైకోర్టు. పరిహారం చెల్లింపులో నిర్దిష్ట విధానం ఉందా? ఆ వివరాలు సమర్పించండి హైకోర్టు ఆదేశం. బాల బాలికల మరణాలపై ఆందోళన, హెల్త్ క్యాంపుల నిర్వహణకు కార్యాచరణ రూపొందించండి, ఆ నివేదిక ఇవ్వండి. వైద్య ఆరోగ్య శాఖ ముఖ్య కార్యదర్శి కమిషనర్కు ధర్మాసనం నిర్దేశం. గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాలలో వసతి గృహాల్లో ఉంటున్న బాలబాలికలు వివిధ అనారోగ్య కారణాలతో మరణించడంపై హైకోర్టు ధర్మాసనం ఆందోళన వ్యక్తం చేసింది. 2016 నుంచి ఇప్పటి వరకు 45 మరణాలు సంభవించాయని, ఇదేమీ చిన్న వ్యవహారం కాదని వ్యాఖ్యానించింది. పిల్లలు జ్వరము, కడుపు నొప్పి, కంటి, బ్లడ్ ఇన్ఫెక్షన్ తో మరణించారని చెబుతున్న అధికారులు ముందు జాగ్రత్త చర్యలు, వైద్యం అందించడంలో దారుణంగా విఫలమయ్యారని పేర్కొంది. సో ఉత్తరాంధ్ర కమిటీ ఆఫ్ గిరిజన సంక్షేమ సంఘం ప్రతినిధి పలక రంజిత్ కుమార్ హైకోర్టులో పిల్ దాఖలు వేశారు. వసతి గృహాల్లో ఉంటూ మరణించిన పిల్లల తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులకు 20 లక్షల చొప్పున పరిహారం అందించేలాగా ఆదేశించాలని కోరారు. ఈ పిల్ బుధవారం విచారణకు రాగా పిటిషన్ తరపు న్యాయవాది వాదనలు వినిపిస్తూ ఇది జరిగిందని. 2016 నుంచి 2025 ఇప్పుడు మీరన్న డిసెంబర్ వరకు 45 మరణాలు సంభవిస్తే దాంట్లో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినటువంటి 18 నెలల కాలంలోనే 29 మంది మరణించారు. అంతకుముందు 8 ఏళ్లలో ఏదైతే మీరు అన్నట్టుగా ఇక్కడ 45 మంది, 45 మందిలో 29 మంది ఇప్పుడు మరణించారు అని అంటే 16 మంది అంతకుముందు 8 సంవత్సరాల్లో 16 మంది మరణిస్తే 18 నెలల్లోనే చంద్రబాబు నాయుడు గారు వచ్చిన 18 నెలల్లోనే దారుణాతి దారుణంగా 29 మంది మరణించారు. అంటే ప్రతి నెల ఒక మరణం జరుగుతూ ఉంది ఏదైతే గిరిజన హాస్టల్స్ లో ఏదైతే బాలబాలికలు చనిపోతున్నారని. కానీ ఈ వార్త వీళ్ళకి పట్టదు. 45 మంది చనిపోయిన 18 నెలల కాలంలో 29 మంది చనిపోతే చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 18 నెలల కాలంలో సంక్షేమ హాస్టల్లో 29 మంది 18 నెలల కాలంలో చనిపోతే ఈనాడు ఈ వార్తని 14వ పేజీలో చిన్నగా వేసింది.